నమస్తే రైతులందరికీ. ఈరోజు తేదీ ఇరవై రెండు. ములకలచెరువు టమాటా మార్కెట్లో స్టాక్ అయితే ప్రజెంట్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. స్టాక్ అయితే నిన్నటికంటే హెవీ అంటే హెవీనా, బ్రహ్మాండమైన సరుకులు ఉన్నాయి. క్వాలిటీలు చూస్తే నెంబర్ వన్ క్వాలిటీలు అయితే ఉన్నాయి. బట్ బయట వ్యాపారస్తులు కూడా ఉన్నారు నా మార్కెట్లో. నిన్న మాత్రం ఉంది నా స్టాకు ప్రజెంటు. మూడు గంటల నలభై నిమిషాలు అయితే వీడియో తీస్తున్న సమయము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. नमस्कार मेरा प्यारा किसान साथियों, आज तारीख हो चुका है बीस दो जुलाई का महीने दो हज़ार बीस चार का ईयर। आज का मुलकलचेरुवु टमाटा मार्केट में आ, स्टॉक इन्फॉर्मेशन लिया तो कल से थोड़ा नहीं फोर्टी परसेंट स्टॉक ज़्यादा आएगा। रेट भी एक्शन एक्शन नहीं स्टार्ट हो गया। యాక్షన్ అయితే స్టార్ట్ లేదు నా స్టాక్ అయితే బ్రహ్మాండమైన స్టాక్ స్టాక్ అనమాట. దుమ్ము లేస్తుంది స్టాక్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.